Radio Veritas ప్రేక్షకులకు ఏసు నామంలో శుభములు సమృద్ధిగా కలుగునుగాక. తపస్కాల సందేశంలో అనే అంశం నాలుగో భాగంగా ఈరోజు తపస్కాలము క్రీస్తు రూపంలోనికి మారుకాలం. మనందరం కూడా యేసు ప్రభులాగా మారాలన్నమాట. నేను తొంభై ఏడులో దేవుడు నన్ను పిలిచారండి పరిశుద్ధాత్మనిచ్చి సేవ కొరకు. అయితే అయినా కూడా స్కూల్లో పనిచేస్తున్నాను, బయాలజీ టీచర్గా, ఇంగ్లీష్ టీచర్గా అనమాట రెండు వేల వరకు. అప్పుడు అక్కడ పనిచేస్తూ మరి పనిచేసా మూడు సంవత్సరాలు. సాయంకాలాలు హాలిడేస్ అట్లా చెప్పేదాన్ని. అప్పటి వరకు బయాలజీ టీచర్ని అనమాట. బయాలజీ టీచర్గా మరి చాలాసార్లు ఇది చెప్పానండి, సీతాకోక చిలుక లైఫ్ హిస్టరీ ఆఫ్ బటర్ఫ్లై అనమాట. ఇక్కడ చూడండి, ఇది సీతాకోక చిలుక గుడ్లు పెడుతుంది కదా ఆకు మీద అనమాట, కనబడుతుందయ్యా. ఆ తర్వాత ఆ గుడ్లు కొన్ని రోజులకి లార్వా అయిపోతుంది, క్యాటర్ పిల్లర్, గొంగలి పురుగు అంటాం కదండి. గొంగలి పురుగుల మీద చూసారా, మా స్కూల్లో కూడా అప్పుడు ఆ చెట్లు చెట్ల మీద నుంచి కొన్నిసార్లు పిల్లల మీద పడేవన్నమాట. పడ్డప్పుడు వెంటనే ర్యాష్ వచ్చేది, పాపం చాలా మంట అని కూడా చెప్పేవాళ్ళు అనమాట. అలా క్యాటర్ పిల్లర్, గొంగలి పురుగు. అయితే ఈ గొంగలి పురుగు కొన్ని రోజుల తర్వాత ఏమైపోతుందంటే ప్యూపలాగా మారిపోతుంది. దాని చుట్టూ ఇట్లా హార్డ్గా ఒకటి ఫామ్ అవుతుంది. అప్పుడు ఆ తర్వాత కొన్ని రోజులు ఈ ప్యూపాలో ఉండి బయటికి వచ్చేసరికి అందమైన సీతాకోక చిలుకలాగా వస్తుందండి. ఇప్పుడు ఈ తపస్కాలంలో ఈ గొంగలి పురుగు ఎలా దీని లోపల దాక్కొని లోపలుండి బయటికి సీతాకోక చిలుకలాగా వచ్చిందో, మనము ఇలా దేవుని యొక్క వాక్యం ధ్యానించుకుంటూ యేసుప్రభు సన్నిధిలో మనం మారిపోవాలి. ఎవరిలాగా అంటే యేసుప్రభులాగా, యేసు ప్రభులాగా మారాలి. గలతీ నాలుగు పంతొమ్మిదిలో పౌలు ఏమంటాడంటే, క్రీస్తు రూపం మీలో ఏర్పడు వరకు ఒక తల్లి ప్రసవ నొప్పులు పడినట్లుగా నేను మీ కొరకు వేదనతో ప్రార్థన చేస్తున్నాను. అలా వాళ్ళకి వాక్యం బోధించి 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 ఒక తల్లి ఎట్లా కష్టపడి కంటుందో బిడ్డని, అలా నేను మిమ్మల్ని కంటున్నాను. ఇలా ఉన్న గొంగలి పురుగుల్ని సీతాకోక చిలుకల్లాగా తయారు చేస్తున్నాడు. మోషే సినాయి పర్వతం మీద దేవుని సన్నిధిలో నలభై దినాలు గడుపుతాడండి, రెండు మార్లు గడుపుతాడు. దేవుడు చెప్పిందంతా విని మరి ఆయన ఐదు గ్రంథాలు రాస్తాడనమాట. అర్థమవుతుందా? ఇప్పుడు క్యాటర్ పిల్లర్ ఏం చేస్తుంది? ఆకులన్నీ తినేస్తుంది కదా, ఎంత నష్టం కదండి. మనం కూడా ఇలా దాని మీద వెంట్రుకలు ఉంటాయి. నేను అనుకుంటా మనం మన ప్రవర్తన, మన మాటలు ఇతరులకి ర్యాష్ని, బాధని కలిగిస్తుందేమో. ఒకసారి ఆలోచించారా? మీరు ఇంట్లో సీసాలు తీసుకొని తాగుతుంటే మీ తల్లికి ఎలా ఉంటుంది? మీరు ఆలోచించారా ఎప్పుడైనా? మీ తల్లి సంతోషపడుతుందా? మీరు సినిమాలు చూస్తూ, సిగరెట్లు తాగుతూ, సీసాలు తాగుతూ నా ఇష్టం ఇది అని ఆ కత్తిరించుకుంటారు జుట్లు. ఏం కత్తిరించుకోవడం అండి సైతాన్ రాజ్యంలో టాటూ మార్కులు వేసుకొని తల్లి గుండెలు ఎట్లా పగిలిపోతాయి. మీ ప్రవర్తన ఆలోచించండి. ఈ గొంగలి పురుగు ఎలా వెంట్రుకలతో ఎట్లా బాధ పెడుతుందో అట్లా మీరు ఎంతమందిని బాధ పెడుతున్నారు, తల్లిని, తండ్రిని, అన్నిటికంటే ముఖ్యంగా దేవుణ్ణి. దేవుడు మనల్ని చేసేటప్పుడు ఆది కాండం ఒకటో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు కూడా మానవుని, ఇక మానవుని సృజిద్దాం మన ముగ్గురము, ఆ మానవుడు మనలాగా ఉండాలి, మమ్ము పోలి మాలాగా ఉండాలి, మన భాష కానీ మన స్వభావం కానీ ఆయనలాగా ఉండాలని. కానీ సైతాన్ ప్లాన్ ఏంటంటే సైతాన్ లాగా ఉండాలి, నాలాగా త్రాగాలి, నాలాగా పాపం చూడాలి, పాపం మాట్లాడాలి, అవినీతి అనమాట. పాపే సైతాన్ అంటే. సో ఏ విధమైన అవినీతి, అబద్ధాలు, సోమర్తనం, తిండిపోతనం అవన్నీ సైతాన్ లక్షణాలు అనమాట. యేసు ప్రభు లక్షణాలు కాదండి. అప్పుడు సైతాన్ అంటాడంట, నీ పోలికగా నువ్వు సృజించావా యేసు, నేను నా పోలికగా మార్చాను చూసుకో, వీళ్ళందరినీ నరకానికి తీసుకెళ్ళడానికి అని. ఇది సైతాన్ చేస్తున్నటువంటి ప్లాను, పని అన్నమాట. మనం తెలుసుకోవాలి. కానీ ఇప్పటి వరకు మనం ఈ విధంగా క్యాటర్ పిల్లర్ లాగా ఉంటే, తప్పిపోయిన కుమారుడు చూడండి లూకా పదిహేనులో వాళ్ళ నాన్నతో చిన్న కొడుకు అనమాట, నా ఆస్తి నాకు ఇచ్చేయి, అది ఆయనదా తండ్రిదే కానీ ఇచ్చేస్తాడు భాగం తీసుకొని అంత వేషలతో ఫ్రెండ్స్తో పాడు చేసి చివరికి ఆకలేస్తే పందుల యజమాని దగ్గరికి వెళ్ళాడు. పందుల యజమాని అంటే సైతానండి, పందులంటే పిచాచాలు. ఆ పందులని కాస్తూ ఆకలేస్తే ఎంత నీచ స్థితికి దిగజారాడంటే పందుల పొట్టు తిందాం అనుకున్నాడంట. అంటే ఆ పందుల యజమాని అన్నం పెట్టట్లేదు ఆయనకి. ఆ పొట్టు తిందామంటే ఆ యజమాని అనుంటాడనమాట, ఈ పొట్టు నీకోసమా నేను కొన్నది, పందుల కొరకు నేను ఇవ్వను, తినకూడదు అంతే. ఆ పందుల పొట్టు కూడా కరువు అయిపోయిందంట. మనము ఈ సీసాలు తాగుతూ ఇతరుల గురించి చెడు మాట్లాడుతూ ఉంటాం కదండి. చెడు మాట్లాడుతూ మనం చేసే పనులు అప్పుడు ఎలా ఉంటుందంటే దేవునికి పందుల పొట్టు తింటున్నట్లుగా కనబడుతుంది అనమాట.
అప్పుడు దేవుడే ఆయనకు పరిశుద్ధాత్మనిస్తారు పందుల పొట్టు తినడానికి అక్కడ ఉన్నప్పుడు. అప్పుడు ఆయనకి కనువిప్పు కలుగుతుందంట. ఛీ, ఏంటి నేను ఇక్కడ ఉన్నాను, మా నాన్న దగ్గర వంద మంది పనివాళ్లే మంచి భోజనాలు తింటారు, నేను నాన్న ప్రక్కన కూర్చుంటే పనివాళ్ళు ఇట్లా వడ్డిస్తారు ఎన్ని రకాల ఆహారం, చిన్నబాబు చిన్నబాబు అని ఒక్కొక్కరు దండం పెడతారు. అసలు ఎంత గౌరవం, మా నాన్న కొడుగ్గా నాకు ఎంత గౌరవం, వాళ్ళ కొడుకండి అని, చిన్న కొడుకండి చిన్నబాబు చిన్నబాబు అని పని వాళ్ళు ఎంత గౌరవాన్ని ఇస్తారు. ఇప్పుడేంటి నా పరిస్థితి ఇట్లా ఉంది చీ అని ఆయనకి కనువిప్పు కలిగి ఆ పందులను విడిచిపెట్టి, ఆ పందుల యజమాని విడిచిపెట్టి తండ్రి దగ్గరికి వచ్చేస్తున్నాడు. నా తండ్రిని అడుగుతాను, నన్ను క్షమించు నాన్న, నేను దేవునికి నీకు వ్యతిరేకంగా పాపం చేశాను. బైబుల్ వాక్యానికి వ్యతిరేకంగా మనం జీవించినప్పుడు అదే పాపం అండి. మీరు పరిశుద్ధంగా ఉండండి అంటే అపరిశుద్ధంగా ఉంటే, మన్నించండి అంటే మన్నించకపోతే, కష్టపడి పని చేయాలి అని చెప్తారనమాట. పని చేయని వాడు భోజనం చేయకూడదని, పనిలో నమ్మకంగా ఉండాలి, మంచి భర్తగా మంచి భార్యగా నమ్మకంగా ఉండాలి ఇద్దరు కూడా. ఆ వివాహ పడక పరిశుద్ధంగా ఉండాలి. భార్య భర్తను తప్ప ఇంకొకరిని తాకకూడదు, భర్త భార్యను తప్ప ఇంకొకరిని తాకకూడదు, కామ చూపులు చూడకూడదు. మీరు ఒక్కరోజు చదవండి మత్తయి సువార్త ఐదు ఆరు ఏడు అధ్యాయాలు. అందులో ప్రతి వాక్యం మీరు పాటిస్తేనే పరలోకానికి వస్తారండి. మీరు ఒక్కసారి వినండి, ఇంకా మళ్ళీ వింటారో లేదో. ప్రతి ఒక్క వాక్యం ఏ ఒక్కటి తప్పిపోయినా పరలోకానికి రారు. ముప్పై ఐదు మార్కులు పాస్ అంటే ముప్పై నాలుగు వచ్చినా నువ్వు పాస్ కావు, ఫెయిల్ అయిపోతావు. అలాగే పరలోకానికి వెళ్ళడం ఎంత కష్టం తెలుసా మీకు? ఒక ధనికుడు వచ్చి అడుగుతాడు, నేను పరలోకం పోవాలంటే ఏం చేయాలంటే ఆజ్ఞలు పాటించు అని చెప్తారు యేసు ప్రభు. ఆజ్ఞలన్నీ పాటిస్తున్నాను ప్రభు అంటే ఇంకొకటి చెయ్యి అంటారు. ముప్పై నాలుగు మార్కులు వచ్చాయన్నమాట. ఇంకొకటి ఏంటంటే నీ ఆస్తి అమ్మి పేదలకి ఇచ్చేయి. అమ్మో, ఎందుకంటే చాలా డబ్బు ఉంటుంది అనమాట. అప్పుడు నీకు పరలోకంలో ధనం చేకూరుతుంది. నువ్వు పేదలకు ఎప్పుడు ఇస్తున్నావో నీ పరలోకంలో బ్యాంక్ అకౌంట్లో వేయబడుతుంది అనమాట. వెనక్కి వెళ్ళిపోతుంటే అప్పుడు యేసు ప్రభు శిష్యులకు చెప్తారు, ఆయన వెళ్ళిపోతుంటే ఆ యువకుడు చాలా ధనం ఉందన్నమాట. అప్పుడు యేసు ప్రభు అంటారు, ధనికుడు పరలోకంలో ప్రవేశించుట కంటే ఒంటె సూది బెజ్జంలో ప్రవేశించుట సులభం అంటారు. సూది బెజ్జం ఎంత ఉంటుందండి తెలుసు కదా, నేను కూడా చాలాసార్లు కుట్టుకునేదాన్ని అన్ని. అప్పుడు కొన్నిసార్లు దారం లోపలికి వెళ్ళకపోతే సూది దాంట్లో ఇలా ఇలా అనుకొని ఇట్లా అంటే పోయేదన్నమాట. అంటే ఒక వ్యక్తి పరలోకానికి వెళ్ళడం ఎందుకు ప్రభా మీరు ఒంటెతో పోల్చారంటే, ఒంటె ఎలా ఉంటుంది? ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది. ఆ ఒంటెలో కడుపులో ఇట్లా లోపల ఏమేమి ఉంటాయి? గర్వము, ధనం, పిచాచి, తిండిపోతనము, త్రాగుడు, సుఖాలు ఎన్నో, ఇవన్నీ అన్నమాట. అంతా పోయి దారంలాగా కావాలన్నమాట. వంకర టింకర జీవితం కాదు, వంకర టింకర చూపులు కాదు, వంకర టింకర మాటలు కాదు. ఒక్క మాట చెప్తున్నానండి, మీరు క్రిస్టియన్గా మీరు ఎవరైనా కావచ్చు, మీరు ఏ మాటైనా మాట్లాడితే ఆ మాట నిలుపుకున్నారా? నేను వస్తాను, నేను చేస్తాను, అప్పు తీసుకునేటప్పుడు మాట్లాడతారు కదండి, లేకపోతే మీకు టైమింగ్స్ ఉంటాయి పనిలో. మీరు కరెక్ట్గా ఏదైనా మాట్లాడితే అది సత్యమేనా? మీ లోపల ఉన్న అంతరాత్మ దేవుడు నువ్వు కరెక్ట్గా మాట్లాడుతున్నావని మిమ్మల్ని గద్దించకుండా ఉన్నారా? ఒక్కటి నేర్చుకోండి. ప్రభు నాతో ఎప్పుడు చెప్తారమ్మా, వాళ్ళు ఏదైనా మాట్లాడితే మాట నిలుపుకోమని చెప్పు. అందుకే తొందరపడి మాట్లాడకూడదు అని ఉంటుంది ఉపదేశకుడు ఐదు ఒకటిలో. దేవునికి ఏదైనా మొక్కుబడి చేసినా, మనుషులకు ఏదైనా మాట్లాడితే మాట నిలుపుకొనండి, లేకపోతే నరకానికి వెళ్ళిపోతారు. అమ్మ అంటున్నారేమో, అపోస్తుల కార్యాలు ఐదులో అననీయ సఫీరా మాట ఇస్తారు, చర్చికి ఇంత ఇస్తామని, తర్వాత మాట తప్పుతారనమాట. అందువల్ల వెంటనే చనిపోతారండి. మనం వెంటనే చనిపోవడం అంటే ఆత్మ చచ్చిపోతుంది. ఇంకా ఆత్మ చచ్చిపోతే అన్ని లోపలికి పిచాచులు వస్తాయన్నమాట. ఇంకా తర్వాత బాధ ఉండదు. కానీ మనం అలా ఉండకూడదు. మీరు పరలోకానికి వెళ్ళాలంటే దేవుని మాటలు ఎట్లా పాటించాలి అని అంటే, ఒంటె సూది బెజ్జంలో వెళ్ళే అంత నీతి, ధర్మము సూక్ష్మమైనదని చెప్తారు. అలా ఉండాలండి. ఏదో చర్చికి వెళ్తున్నాము, ఇలా మాస్ చూస్తున్నాము, అలా ప్రార్థన చేస్తున్నాము, పద్నాలుగు స్థలాలు చెప్తున్నాము, అలా కాదండి. మీరు దేవుని వాక్యం చదవండి, చదివి దాన్ని పాటించండి. ఇలా మారాలన్నమాట. మనం మత్తయి సువార్తలో చూస్తే యేసు ప్రభు తాబోరు పర్వతం మీదకి వెళ్ళి, మత్తయి పదిహేడు అధ్యాయం అండి, అక్కడ ఆయన దివ్య రూపధారణ పొందుతారనమాట. కింద ఆయన మనిషి రూపంలో, మనిషి అవతారంలో పుట్టారు. కానీ కొండ మీద వెళ్ళి తన దైవ స్వభావాన్ని చూపిస్తాడు. అప్పుడు ఆయన ప్రకాశిస్తూ ఉంటాడనమాట. అప్పుడు ఎవరికి చూపించాడంటే పేతురు, యోహాను, యాకోబు ముగ్గురికి అనమాట కొండ మీద. అప్పుడు తండ్రి దేవుడు మేఘంలాగా వాళ్ళ ముగ్గురిని కమ్ముకుంటాడు. మోషే చుట్టూ ఎలాగో ఇక్కడ కూడా కమ్ముకొని తండ్రి దేవుడు ఏం మాట్లాడతారంటే మేఘంలో నుంచి యేసు ప్రభుని చూపించి, ఈయన నా ప్రియమైన కుమారుడు, ఈయనని ఆలకించండి అంటారు.
మత్తయి పదిహేడు ఐదు అంటే నా కొడుకు ఏం చెప్పాడో ఇప్పటి వరకు అదంతా మీరు పాటించండి. ఆలకించండి అంటే అర్థం ఏంటంటే విధేయించండి. రెండు మాటలేనండి బైబిల్ అంతా. దేవుని మాటలు మీరు వినండి, విధేయించండి, చదవండి, విధేయించండి. ఈ లోకంలో మీరు చనిపోయారనుకోండి, అప్పుడు ఏం బిజినెస్లు ఉండవు కదా, కనుక అవన్నీ ఆపేసి, చనిపోతే తాగరు కదా, చనిపోతే మనకి ఇంకా మటన్ చికెన్ అవసరం లేదు కదా, అలా అనుకొని లోకానికి మరణించి పౌలు చెప్తాడు గలతీ ఆరు పద్నాలుగులో, నేను ఈ లోకానికి మరణించాను, నాకే సంబంధం లేదు, ఈ లోకం నాకు మరణించింది. క్రీస్తు యేసునకు చెందిన వాళ్ళు వ్యామోహములతో కూడిన వాళ్ళ శరీరాన్ని సిలువ వేసుకోవాలి. నీ శరీరంలో ఈరోజు చికెన్ తిను, చికెన్ సిక్స్టీ ఫైవ్ తిను, లేకపోతే ఈ చీర కొనుక్కో, ఈ సినిమా చూడు, శరీరంలోంచి పుడతాయండి పుట్ట గొడుగుల్లాగా పిచాచులు అనమాట. శరీరం నుంచి పుట్టే ప్రతి కోరిక అదే ఒక దయ్యం అన్నమాట. కనుక వాటిని ఏం చేయాలి? అది పాము అడుగుతుంది సీసా కావాలి అనగానే లోపల తిండిపో దయ్యం చికెన్ సిక్స్టీ ఫైవ్ కావాలి. అప్పుడు చికెన్ సిక్స్టీ ఫైవ్ తెచ్చి దానికి పెట్టడం, దీనికి పెడితే పాములు ఏమైపోతాయండి? పెద్దగా అయిపోతాయి, మిమ్మల్ని కరుస్తాయి. సామెతలు ఇరవై మూడులో ఇరవై నుంచి మీరు చదివితే తాగేటప్పుడు చాలా బాగుంటుందంట. ఓ వేరే భాష అనమాట, సైతాన్ భాష వచ్చేస్తుంది. మీకు సముద్రం మీద ఓలలాడినట్లుగా ఉంటుందంట, నిగనిగలాడుతూ, ఇంకా అందులో ఐస్ వేసుకొని కదా. కానీ తర్వాత అది మిమ్మల్ని పామై కాటేస్తుంది. పాము కాటేస్తే ఎలా మనిషి చనిపోతారో, ఈ మద్యం కానీ, ఈ సోమరితనము, ఈ తిండిపోతుతనము, గర్వము, ఏడు దయ్యాలు ప్రతి ఒక్కరికి పంపిస్తాడంటండి సైతాన్. గర్వము, కోపము, ధనాశ, అసూయ, మోహము, సోమరితనం, తిండిపోతనం, ఇవే ఎక్కువగా కనబడుతున్నాయన్నమాట. ఈ ఏడు పాములు ఆత్మని కరిచేసి నరకానికి తీసుకెళ్తాయి. కనుక ఇవన్నీ వెళ్ళిపోవాలంటే లోపలికి యేసుప్రభు వాక్యం వెళ్ళాలి. అది ఖడ్గంలాగా ఒక్కొక్క దాన్ని సంహరిస్తుంది అన్నమాట. మీరు యేసుప్రభు రూపంలోనికి మారాలండి. ఎందుకు యేసుప్రభు చూపించారు పేతురు కంటే, నీవు నాలాగా మారాలి. అలాగే మారుతారండి ముగ్గురు కూడా పరిశుద్ధాత్మని పొందిన తర్వాత అన్నమాట. మూడున్నర సంవత్సరాలు యేసుప్రభు వాళ్ళని వాక్యంతో పోషించాడు. తర్వాత పైనకి వెళ్ళి పరిశుద్ధాత్మను పంపించాడు. సో వాక్యము, పరిశుద్ధాత్మ. పేతురు యేసుప్రభులాగా సువార్త బోధించారు. పేతురు నీడ స్వస్థతనిచ్చింది. పేతురు మరి కుంటివానికి స్వస్థతనిస్తారు. మరణించిన ఆ తబితాని లేపుతాడు ఆయన. చివరికి యేసుప్రభులాగా సిలువలో మరణిస్తాడు. ఇదండి క్రైస్తవ జీవితం. ప్రార్థన చేసుకుందాం.
పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. యేసయ్య, మీరు పేతురుని ఈ లోకానికి దూరంగా పర్వతం మీదకి తీసుకెళ్లారు. ఉన్నత పర్వత అనుభవాన్ని, పరలోక అనుభవాన్ని ఇచ్చారు. మీరు దైవ స్వభావంలో కనపడ్డారు, మీరు ప్రకాశిస్తూ ఉన్నారు. అలాగే మీ కొరకు ప్రాణాల్ని సైతము ప్రేమించని ఏలియాని, మోషేని మీరు చూపించారు పేతురికి ప్రభా. ఎందుకంటే అలా దేవుని కొరకు మనం జీవించాలి, మోషేలాగా ఏలియాలాగా అని. మరి పరిశుద్ధాత్మని పొందిన తర్వాత పేతురు, యోహాను, యాకోబులు మీ కొరకు జీవించారు, మీ కొరకే నాయన వాళ్ళు మరణించారు తండ్రి, పేతురు యాకోబులు. అలా మేం కూడా యేసయ్య మీ స్వభావంలోనికి మారాలి. దేవుడు మనిషిగా పుట్టాడు, మనిషి దేవునిగా మారాలని మేము ఎలా జీవించాలో మీరు ఒక మాదిరి మాకు ఇచ్చారు ప్రభా. మా సొంత చిత్తం చేయకుండా, శరీరం చెప్పినట్లుగా జీవించకుండా దేవుని చిత్తానికి శరీరాన్ని అప్పగించడానికి, మనసు హృదయాన్ని అప్పగించడానికి బైబిల్ చదువుకొని ప్రభా మీరు ఎలా జీవించారో అలా జీవించే కృప, అపోస్తులు ఎలా జీవించారో, పునీతులు ఎలా జీవించారో అలాంటి కృప మాకు దయచేయండి ప్రభా. పరిశుద్ధాత్మనివ్వండి ప్రభా. లోకాన్ని ప్రేమించకుండా బైబిల్ చదువుతున్నప్పుడు అది తేనెలాగా తీయగా ఉండే కృప దయచేయండి. దాన్ని పాటించి ప్రకటించే కృప ఇవ్వండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. పేతురు ఎలా యేసు ప్రభులాగా మారారో మనం కూడా యేసు ప్రభులాగా మారి యేసు ప్రభుకి సాక్షులుగా జీవించే కృప దేవుడు మీకు దయచేయను గాక. God bless you. Have a blessed day.